అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే. మిఠాయి అంటే ఆలివ్.
పాకిస్తాన్ పాలిట కాళరాత్రి, భారతదేశానికి శివరాత్రి. ఎవరు ఊహించని విధంగా, ఎందుకంటే దేశవ్యాప్తంగా మాక్ డ్రిల్స్ జరుగుతాయనేటువంటి ప్రకటన చేయడం, ఏడవ తేదీన కీలకమైనటువంటి రెండు వందల నలభై నాలుగు ప్రాంతాలకు సంబంధించినటువంటి లిస్టు ఆయా రాష్ట్రాలకి కేంద్ర ప్రభుత్వం అలర్ట్ ఇచ్చినటువంటి నేపథ్యంలో ఏడు తర్వాత లేదా తొమ్మిది తర్వాత ఏదైనా అటాక్స్ జరగవచ్చు అనేటువంటి అంచనాలు ఉన్నాయి. ఎవరు ఊహించని విధంగా భారత్ సర్జికల్ స్ట్రైక్స్ తరహాలోనే మిసైల్ స్ట్రైక్స్ని ఈసారి ప్రయోగించింది. పాకిస్తాన్లో తొమ్మిది ప్రాంతాలపైన ఫోకస్ చేసి అక్కడ ఉన్నటువంటి టార్గెట్స్ని నేలమట్టం చేసింది. అసలు ఈ తొమ్మిది ప్రాంతాలని ఎంచుకోవడానికి కారణం ఏంటి? అంతర్జాతీయంగా ఏ సమస్యలు రావనేటువంటి ధీమాతో భారత ప్రభుత్వం తొలిసారిగా సాయిల్ టు సాయిల్ అంటే సర్ఫేస్ టు సర్ఫేస్ మిటై మిసైల్ అటాక్స్ చేసిందనేటువంటి మాట చెబుతున్నారు. అధికారికంగా దాడులకు సంబంధించినటువంటి ధృవీకరణని చేసినప్పటికీ కేంద్ర ప్రభుత్వం చేసింది, రక్షణ శాఖ చేసింది, అలానే మిలిటరీ ఆఫీసర్స్ కూడా కొద్దిసేపట్లోనే దీనిపైన క్లియర్ కట్ అనాలిసిస్ రిపోర్ట్ ప్రజల ముందర ఉంచబోతున్నారు. సో అటువైపు నుంచి పాకిస్తాన్ నుంచి వస్తున్నటువంటి సమాచారం ప్రకారం చూస్తే సివిలియన్స్ పైన దాడులు జరిగాయనేటువంటి ఒక బూటకపు నాటకం మరొకసారి తెరపైకి వస్తుంది. కానీ ఈ తొమ్మిది ప్రాంతాలని టార్గెట్ చేయడానికి ప్రధానమైన రీజన్ ఏంటనేది ఒకసారి వివరించేటువంటి ప్రయత్నం చేద్దాం. మొత్తం తొమ్మిది ప్రాంతాలపైన ఊహించని రీతిలో చేసినటువంటి స్ట్రైక్ ఇది, మిసైల్ స్ట్రైక్. గతంలో ఎప్పుడు కూడా ఇలాంటి షార్ట్ రేంజ్ మిసైల్స్ని భారత ప్రభుత్వం ఉపయోగించలేదు, భారత రక్షణ శాఖ ఉపయోగించలేదు. గతంలో చేసినటువంటి దాడులన్నీ కూడా ఫ్రంట్ లైన్ వార్గానే ఉన్నాయి. అందుకనే ఎల్ఓసి పరిధిలో కానీ అంతర్జాతీయ సహజంగా భారతదేశం ఎల్ఓసి పరిధిలో అటాక్స్కి సన్నద్ధమైనటువంటి సందర్భంలో పాకిస్తాన్ అంతర్జాతీయ సరిహద్దుల్లో కవ్వింపులకు పాల్పడడం అనేది పరిపాటి. ఈ క్రమంలోనే యుద్ధం పూర్తి స్థాయిగా మారినటువంటి సందర్భాలు రెండు దేశాల మధ్య రెండు సార్లు మాత్రమే పూర్తి స్థాయి యుద్ధం జరిగింది. అది పంతొమ్మిది వందల అరవై ఐదులో ఒకసారి, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఒకసారి. తర్వాత జరిగినవన్నీ కూడా పరిమిత యుద్ధాలుగానే మనం చూడాల్సి ఉంటుంది. ఈసారి భారత ప్రభుత్వం టార్గెట్ చేసినటువంటి తొమ్మిది లక్ష్యాలను ఒకసారి మనం చూద్దాం. ఉగ్రవాదుల శిబిరాలే ఇక్కడ ప్రధానమైనటువంటి ఎజెండా కింద చెబుతున్నారు. అందులో ఉన్నటువంటి అంశాలన్నింటినీ కూడా కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే కొంత క్లారిటీ ఇచ్చింది. అధికారికంగా వీటిపైన రక్షణ శాఖ, ముఖ్యంగా మిలిటరీ రిపోర్ట్ ఇవ్వబోతుంది. సో ఈ పది ఈ స్థావరాలకు, తొమ్మిది స్థావరాలకు కూడా వంద కిలోమీటర్ల రేంజ్లో ఉన్నవి కూడా ఉండడం ఆసక్తికరంగా ఉంది. గతంలో ఎప్పుడు కూడా వంద కిలోమీటర్ల రేంజ్లో దాడి చేసిన పరిస్థితి లేదు. ఇంకోటి ఏంటంటే నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ వార్ జరిగినటువంటి సందర్భంలో ఆల్మోస్ట్ లాహోర్ని స్వాధీనపరుచుకునే స్థితిలో యుద్ధం ఆగిపోయింది. మ్యూచువల్ టాక్స్ పేరుతో లాల్ బహదూర్ శాస్త్రి తాష్కెంట్ వెళ్ళడం, అప్పటి ప్రధానమంత్రి అనూహ్యంగా ఆయన మరణించడం, ఇవన్నీ కూడా జరిగిపోయినాయి. ఇప్పుడు ఏకంగా వంద కిలోమీటర్ల అవతల వైపు ఉన్నటువంటి లక్ష్యాల్ని కేవలం పాక్ ఆక్రమిత కాశ్మీర్లో మాత్రమే కాదు, పాకిస్తాన్లో ఉన్నటువంటి లక్ష్యాలను కూడా సైన్యం ఛేదించింది. అది ఎలా ఒకసారి విశ్లేషిద్దాం. ఇది అంతర్జాతీయ సరిహద్దుకి వంద కిలోమీటర్ల లోపు ఉన్నటువంటి స్థావరాలన్నింటినీ కూడా భారత్ టార్గెట్ చేసింది. ఈ వంద కిలోమీటర్ల లోపు ఉన్నటువంటి స్థావరంలో ప్రధానమైనటువంటిది బహావల్పూర్. ఈ బహావల్పూర్లో జైషే మహమ్మద్ ప్రధాన కార్యాలయం ఉంది. ఒక మాస్క్ అంటే ఒక మినీ సిటీని అక్కడ జైషే మహమ్మద్ చీఫ్ మసూద్ అజర్ రన్ చేస్తున్నారనేటువంటి సమాచారం చాలా కాలంగా ఉంది. భారత ఇంటెలిజెన్స్ వర్గాలు కూడా దీన్ని ప్రపంచం దృష్టికి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేశాయి. ఇది ఒక ఉగ్రవాద శిక్షణ శిబిరంగా ఇక్కడికి వచ్చినటువంటి వారిని సెలెక్ట్ చేసుకుని తీవ్రవాద క్యాంపులకి తరలిస్తారనేటువంటి ప్రచారం కూడా ఉంది. ఈ కార్యక్రమాలన్నీ నిర్వహించడానికి జైషే మహమ్మద్ ప్రధాన కార్యాలయంతో పాటు అక్కడ ఒక మసీదును కూడా రన్ చేస్తారు. ఆ మసీదుకు వచ్చేటువంటి యువతని ఉగ్రవాదం వైపు ప్రోత్సహించేటువంటి వ్యవస్థలు, వ్యక్తులు అక్కడ ఉన్నారనేది సమాచారం. ఇది చాలా కాలంగా అధికారికంగా ఆధారాలతో సహా భారత ప్రభుత్వం అందించినప్పటికీ చర్యలు తీసుకున్నటువంటి పరిస్థితి లేదు. సో బహావల్పూర్లో ఉన్నటువంటి ఈ టార్గెట్ని కొట్టిపడేసింది. ఎక్కడైతే జైషే మహమ్మద్ కార్యాలయం ఉందో అక్కడే టార్గెటెడ్గా కంప్లీట్గా అది కొలాప్స్ అయ్యే విధంగా ఆర్మీ ఈ స్ట్రైక్స్ చేసింది. సో ఇది మేజర్ టార్గెట్ కింద మనం చూడాల్సి ఉంటుంది. జైషే మహమ్మద్ మసూద్ మసూద్ అజర్ అనగానే ఒక విషయం అందరికీ గుర్తుకొస్తుంది. I C eight one four hijack పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో అటల్ బిహారీ వాజ్పేయి ప్రభుత్వం అధికారంలో ఉన్న సందర్భంలో జరిగినటువంటి హైజాక్. ఇటీవల దీనిపైన ఒక మినీ సిరీస్ కూడా వచ్చింది. ఆ హైజాక్ సందర్భంగా విడుదలైనటువంటి భారతదేశంలో ఉన్న ఖైదీనే మసూద్ అజర్. అప్పటి నుంచి కూడా అనేక రకాలుగా భారతదేశాన్ని ఇబ్బందులు పెడుతున్నటువంటి వ్యక్తి. ఇప్పుడు అతని స్థితిగతి ఏంటి? ఒకవేళ అదే స్థావరంలో కనుక ఉండి ఉంటే నేలమట్టమైనటువంటి శిథిలాల కింద అతని శరీరం దొరుకుతుందా అనేటువంటి అంశం పైన కూడా ఆసక్తి నెలకొని ఉంది. సో వంద కిలోమీటర్ల రేంజ్లో ఇది ఒక కీలకమైనటువంటి అనుకుంటే మిగతా అన్నీ కూడా కాశ్మీర్లో, ఆక్రమిత కాశ్మీర్లో ఉన్నటువంటి ప్రాంతాలు, ఎల్ఓసికి సమీపంగా ఉన్నటువంటి ప్రాంతాలు. అందులో మురిడ్కే ఒకటి, సాంబా ఎదురుగా ఉన్న సరిహద్దు ఇది ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ లష్కరే తోయిబా క్యాంపులు నిర్వహిస్తుంది. లష్కరే తోయిబాతో పాటు అనేక సంస్థలు, హిజ్బుల్ ముజాహిదీన్ లాంటి సంస్థలు, ఇటువంటివన్నీ కూడా ఈ ఈ ప్రాంతాల్లో రకరకాల క్యాంపులు నిర్వహిస్తూ ఉంటే ఒక్కదానికి ఒక్క పేరుంది. సో ఇక్కడ మురిడ్కే సాంబా దగ్గర నిర్వహించేటువంటి క్యాంపుని చూస్తే కనుక ఇది లష్కరే నిర్వహించేటువంటి క్యాంపు సరిహద్దు కేవలం ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. పూర్తిగా నేలమట్టమైనట్టుగా సమాచారం ఉంది. ఇక నియంత్రణ రేఖ దగ్గర పూంచ్ సెక్టార్, ఇవన్నీ కూడా కాశ్మీర్, జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి ప్రాంతాలు. దానికి ఎంత సమీపంలో ఎంత డిస్టెన్స్లో ఉన్నాయనేటువంటి డేటా వచ్చింది మనకి. సో ముప్పై ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంది గుల్పూర్. ఇక్కడ కూడా ఒక ఉగ్రవాద శిక్షణ శిబిరం నడుస్తుంది. సో దీనిపైన కూడా అటాక్ జరిగింది. ఈ అటాక్ తర్వాత ఈ శిబిరాలన్నీ కూడా నేలమట్టమైన. ఇక పాక్ ఆక్రమిత కాశ్మీర్లో ఉన్నటువంటి తంగ్తర్ సెక్టార్ లోపల, అంటే ఇది ఆక్రమిత కాశ్మీర్లో ఉన్నటువంటి తంగ్తర్ సెక్టార్ ముప్పై కిలోమీటర్ల పరిధిలో వస్తుంది. సవాయ్ అనేటువంటి ప్రాంతంలో లష్కరే క్యాంపు నిర్వహిస్తుంది. ప్రధానంగా చూస్తే లష్కరే క్యాంపులు, హిజ్బుల్ ముజాహిదీన్కి సంబంధించినటువంటి క్యాంపులు, జైషే మహమ్మద్కి సంబంధించినటువంటి క్యాంపులే ఎక్కువగా ఉన్నాయి. వీళ్ళు రకరకాల మారుపేర్లతో ఇప్పుడు లష్కరే తోయిబాకి సంబంధించి మొన్నే ఉగ్ర ఉగ్రదాడి జరిగినటువంటి సందర్భంలో పెహల్గా పెహల్గాం దాడికి సంబంధించి ఒక ప్రకటన కూడా వచ్చింది, మనకు అందరికీ తెలిసినటువంటి ప్రకటన. అది ఫ్రంట్ లైన్ ఆర్గనైజేషన్గా పనిచేస్తూ అక్కడ జమ్మూ కాశ్మీర్లో పోరాటం చేస్తున్నటువంటి స్వాతంత్ర సమరయోధులుగా చిత్రీకరించేటువంటి ప్రయత్నం జరుగుతుంది. సో అదే తరహాలో మిగతా మిగతా ప్రాంతాల్లో ఉన్నటువంటివన్నీ కూడా, ఇంకా జేఎం లాంచ్ ప్యాడ్, ఇది బిలాల్ క్యాంప్ అని చెప్పి ఇది కూడా ఉగ్రవాద శిబిరాన్ని నిర్వహిస్తారు. జేఎం లాంచ్ ప్యాడ్ అనేటువంటి దగ్గర ఒక చిన్న స్థాయి క్షిపణి వ్యవస్థ కూడా ఉంది అనేది సమాచారం ఉంది. గతంలో కూడా దీనిపైన అటాక్స్ జరిగినాయి. కార్గిల్ యుద్ధ సమయంలో కూడా ఇక్కడ ఫోకస్ చేసింది భారత సైన్యం. సో అలానే రాజౌరి సెక్టార్కి ఇదే ప్రాంతంలో ఉన్నటువంటి క్యాంపు ప్రాంతానికి పరిసర ప్రాంతాల్లో ఉగ్రవాదులు శిక్షణ పొందేటువంటి ఉగ్రవాదులు నివసించేందుకు అవకాశం ఉండే విధంగా కొన్ని క్యాంపులను తయారు చేశారు. వాటన్నిటిని కూడా ధ్వంసం చేసింది. ఇవి రాజౌరి సెక్టార్కి ఎదురుగా ఉన్నాయి, పదిహేను కిలోమీటర్ల దూరంలో వస్తాయి. ఇవి జేఎం లాంచ్ ప్యాడ్ పరిధిలోకి వచ్చేటువంటి ప్రాంతాలే. వీటన్నిటిని కూడా ధ్వంసం చేసింది. మొత్తం తొమ్మిది టార్గెట్లు భారత ఆర్మీ టార్గెట్ చేసింది కాబట్టి ఈ రాజౌరి తర్వాత రాజౌరి ఇవన్నీ కూడా జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి ప్రాంతాలు. నియంత్రణ రేఖకు పది కిలోమీటర్ల పరిధిలో ఉన్న బర్నాలా క్యాంపు, ఇది కూడా రాజౌరి పరిధిలో ఉండేటువంటి క్యాంప్ ఇది. ఇక్కడ కూడా అటాక్స్ జరిగినాయి. సాంబా కతువా ఎదురుగా ఉన్న అంతర్జాతీయ సరిహద్దుకి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి సర్జిల్ క్యాంప్. ఈ సర్జిల్ క్యాంపు ఇది జేఎంకి సంబంధించి, అంటే జైషే మొహమ్మద్కి సంబంధించినటువంటి క్యాంపు. ఎక్కడైతే బహవల్పూర్లో ఎంపిక చేసినటువంటి తీవ్రవాదుల్ని ఈ మధ్య తీవ్రవాదులు ఇంకో కొత్త స్ట్రాటజీ ఉపయోగించారు. పాకిస్తాన్లో విద్యాభ్యాసం కోసం వస్తున్నట్టుగా కొంతమందిని ఎంపిక చేసుకోవడం, వాళ్ళని తీసుకురావడం, వాళ్ళని తీసుకొచ్చిన తర్వాత ఈ తీవ్రవాద క్యాంపులకు తరలించి అక్కడ శిక్షణ ఇచ్చేటువంటి ప్రణాళికని అమలు చేస్తున్నారు. సో వీటిని అమలు చేసేటువంటి వ్యవస్థల మొత్తాన్ని కూడా కూకటి వేళతో పెకలించేటువంటి ప్రయత్నం భారత ఆర్మీ చేసింది. ఇది జైషే మహమ్మద్కి సంబంధించినటువంటి క్యాంప్ ఇది. అలానే అంతర్జాతీయ సరిహద్దుకు పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి సియాల్కోట్ సమీపంలో ఉన్న హెచ్ఎం శిక్షణా శిబిరం, ఇది మెహమూనా క్యాంప్ అంటారు. ఇక్కడ కూడా వందల మంది సైన్యంలో ఆర్మీలో ఆర్మీని ధ్వంసం చేసి, అంటే ఈ వందల మంది తీవ్రవాదులను తయారు చేయడం, భారత ఆర్మీని ఇబ్బందులు పాలు చేయడం, ఇవి అంతర్జాతీయ సరిహద్దు సమీపంలో ఉన్నటువంటి ప్రాంతాలు ఇవి. ఒకవైపు పాక్ ఆక్రమిత కాశ్మీరు, మరొక వైపు పాకిస్తాన్ భూభాగంలో ఉన్నటువంటి ప్రదేశాలు. ఈ రెండింటిని కూడా ఈసారి టార్గెట్ చేసింది. గతంలో ఎప్పుడు భారత ఆర్మీ టార్గెట్ చేసినప్పటికీ కూడా కేవలం పాక్ ఆక్రమిత కాశ్మీర్లో ఉన్నటువంటి శిబిరాలపైనే దాడులు జరిగినటువంటి సందర్భాలు ఉన్నాయి. కానీ మొదటిసారిగా పాకిస్తాన్ భూభాగంలోకి స్ట్రైక్స్ జరగడం అనేది ఆసక్తికరమైనటువంటి అంశం. ఇంకోటి, ఇప్పటివరకు వస్తున్నటువంటి సమాచారం ప్రకారం తెలుస్తుంది ఏంటంటే ఇవన్నీ కూడా సర్ఫేస్ టు సర్ఫేస్ మిసైల్స్ని ప్రయోగించడం ద్వారా చేసినటువంటి విధ్వంసం. ఈ విధ్వంసకాండలో దాదాపు వంద మందికి పైగా చనిపోయి ఉంటారని చెప్పిన అంచనాలు వేస్తున్నారు. కేవలం ఒక్క ఈ బర్నాలాలో జరిగినటువంటి క్యా క్యాంప్లోనే, బర్నాలా క్యాంప్లోనే దాదాపు ఎనభై మంది వరకు చనిపోయి ఉండటానికి అవకాశాలు ఉంటాయి అనేటువంటిది ప్రాథమిక సమాచారం. ఇంకా ఏది కూడా కన్ఫర్మ్డ్ రిపోర్ట్ కాదు. అటువైపు పాకిస్తాన్ చెబుతున్నటువంటి మాట మాత్రం కేవలం ఎనిమిది మంది మాత్రమే చనిపోయారు, మిగతా వాళ్ళందరూ గాయపడ్డారు. పైగా సివిలియన్స్ ఉన్నటువంటి ప్రాంతాలపైన దాడులు జరిగాయి అనేటువంటి వాదన చేస్తున్నది. కానీ ఒక విషయం ఏంటంటే సివిలియన్స్ని ఒక షీల్డ్గా తీవ్రవాదులు ఉపయోగించుకోవడం అనేది పరిపాటి. యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఎవరైనా కానీ, వాళ్ళే కాదు లోకల్గా ఉండే గూండాలు కూడా చేసేది ఏంటంటే ఊళ్ళల్లో ఉండేటువంటి మనుషులందరినీ కూడా పెట్టి ఊళ్ళ మధ్యలో శిబిరాలు రన్ చేయడం అనేది మనం చూస్తూ ఉంటాం. అదే తరహాలో తీవ్రవాద శిబిరాలని రన్ చేసేటువంటి క్రమంలో చుట్టుపక్కల ఆ తీవ్రవాద శిబిరాలకు సపోర్ట్ చేసేటువంటి స్టాఫ్ కింద కానీ, వాళ్ళకి సానుభూతి పరులుగా ఉన్నటువంటి వ్యక్తులు కానీ, సింపథైజర్స్ని కూడా చుట్టుపక్కల పెట్టడం, ఇది నివాస ప్రాంతం అని నమ్మించేటువంటి ఎత్తుగడది ప్రతి సందర్భంలో పాకిస్తాన్ వేస్తుంది. సో ఈసారి ఆ ఎత్తులు ఏవి పారవు అనేటువంటి అంశాన్ని దృష్టిలో పెట్టుకొని భారత ప్రభుత్వం రెండు అంశాలు ఇక్కడ ఆలోచించాల్సింది ఏంటంటే, సెక్యూరిటీ కౌన్సిల్, యుఎన్ సెక్యూరిటీ కౌన్సిల్లో కేటగారికల్గా సీమాంతర ఉగ్రవాదం పైన భారత ప్రభుత్వం చేసినటువంటి ప్రకటన, దానికి సభ్య దేశాలు ఇచ్చినటువంటి మద్దతు, దీన్ని దృష్టిలో ఉంచుకొని అంతర్జాతీయంగా తీవ్రవాదాన్ని పాకిస్తాన్ పెంచి పోషిస్తోందనేటువంటి వాదనని క్లియర్గా తెరపైకి తీసుకొచ్చింది భారత ప్రభుత్వం. ఆ మరుసటి రోజునే దేశవ్యాప్తంగా కూడా యుద్ధ సన్నద్ధతని ప్రకటించి ఆకస్మికంగా ఈ స్ట్రైక్స్ని చేసింది. ఆపరేషన్ సింధూర్ అనేది ఖచ్చితంగా భారత నుదుటి నుదుటిన సింధూరంగా భావించాల్సినటువంటి పరిస్థితిని ఈరోజు ఇండియన్ ఆర్మీ క్రియేట్ చేసింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.